స్కూల్ ఫ్యాన్ అయితే పడ్డది.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఇదైతే ఫ్రైడే vlog. ఇది సాటర్డే ఎడిటింగ్ చేయాలి, కానీ కొంచెం హెల్త్ బాగాలేక చేయలేకపోయాను. ఇప్పుడు ఈ సామాన్లు అన్నీ కూడా నేను సర్దుకు సర్దుతున్నాను అనమాట. బాక్సెస్, వాటర్ బాటిల్స్ అన్నీ ఒక దాంట్లో పెడతాను. అలాగే ఇంకా పిల్లలవి బాటిల్స్ స్కూల్వి వెతుక్కోకుండా ఒక ఒక ప్లేస్లో పెట్టేసుకుంటాను. ఇలా సామాన్లు అన్నీ కూడా ఇలా మార్నింగే సర్దుకుంటున్నాను. ఇవన్నీ సర్దుకున్న తర్వాత నేను ఇంకా కిచెన్లో నా షింక్ అంతా క్లీన్ చేసుకుని తర్వాత విజ్జునైతే స్కూల్కి పంపించాలి. ఈరోజైతే ఎగ్జామ్ ఉందన్నమాట. ఫ్రైడే ఇద్దరికీ ఉంది ఎగ్జాము. మార్నింగ్ సెవెన్ కల్లా శశాంక్ వెళ్ళిపోయాడు. శశాంక్ వెళ్ళిన తర్వాత నేను మే ఇవన్నీ సర్దుకుంటాను. విజ్జుకి కూడా అన్ని లంచ్ బాక్స్ అంతా కూడా రెడీ చేసేసి అప్పుడు నేను ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా రాత్రివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసి ఒక పక్కన అయితే పెట్టేసుకుంటాను. నైట్ అయితే పులిహోర చేశాను అనమాట. కొంచెం ఏదైనా తినాలనిపించి పులిహోర చేశాను. కొంచెం కూర, కొంచెం రైస్ కూడా ఉంది. అలా ఇంకా రైస్ కూడా నేను వేరే వేరే బౌల్లోకి తీసేస్తున్నాను. ఇంకా విజ్జు కోసం అయితే కొంచెం తనకి మొన్న ఇన్ఫెక్షన్ అయింది పొట్టలో, సో అందుకని తనకి పులిహోర అయితే పెట్టలేదు, వేరే సబ్జీ చేసి ఇంకా రైస్ పెట్టానమాట. ఇంకా కిచెన్లో కొంచెం క్లీనింగ్ అంతా అయిపోయి సర్ది సామాన్లు అంతా సర్దిన తర్వాత నేను ఇలా దేవుడి రూమ్ అయితే మాకు సెపరేట్గా ఉంది కదా, ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. దేవుడి రూమ్కి అయితే మేడైతే చేయదు, నేనే చేసుకుంటాను. ఇంకా ఇవన్నీ కూడా తుడుచుకొని మొత్తం తర్వాత అయితే పోచా అయితే పెట్టేస్తాను అనమాట. ముందైతే తుడిచేసుకుంటాను, తర్వాత పోచా పెడతాను. ఈలోపు మళ్ళీ విజ్జుకి టిఫిన్ అయితే చేయాలి కాబట్టి ఇంకా తనకి పెసరట్టు అయితే వేస్తున్నాను. ఈరోజైతే కొంచెం పెసరట్టు, కొంచెం పెసరపప్పు అయితే నానబెట్టి, నేను ఆ పెసలు రుబ్బేటప్పుడే పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, కొంచెం ఒక వెల్లుల్లి రబ్బ, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసి ఇలా పెసరట్టు వేసి దీనిపైన ఉల్లిపాయలు వేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు వేయను అనమాట. పైన పైన వేస్తే నోటికి తగిలితే కారం అంటారు కదా పిల్లలు, అందుకని చెప్పేసి నేను పెసరపప్పు మిక్సీ ఆడినప్పుడే పచ్చిమిరపకాయలు వేసేస్తాను. ఇది కాలినాక మంచిగా టేస్టీగా ఉంటుంది, కమ్మ కమ్మగా వెల్లుల్లిపాయ ఫ్లేవరు, కారం, పచ్చిమిరపకాయలు, అలాగే జీలకర్ర ఇవన్నీ ఫ్లేవర్ బాగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పక్కనైతే వేడి నీళ్ళు పెట్టాను అనమాట విజ్జుకి. ఇంకా మేము ఇంట్లో వేడి నీళ్ళే తాగుతామండి డైలీ కూడా. ఇంకా విజ్జుకి అయితే ఇక్కడ తినమని చెప్పేసి పెసరట్టు ఇచ్చేసాను. ఇదైతే నిన్నటి నిన్న నేను షార్ట్ వీడియోలో చేశాను అనమాట. హల్వా అనమాట. పింక్ కలర్ చిలకడ దుంపలు ఉంటాయి కదా, ఆ చిలకడ దుంపలతో చేసిన హల్వా అండి. చెప్పడం కాదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనం బయట తెచ్చుకునే హల్వా ఎలా ఉంటుందో దానికి అస్సలు ఇంకా చెప్పక్కర్లేదు, సేమ్ టు సేమ్ అంతకన్నా ఎక్కువ టేస్టీగా ఉందని చెప్పాలి. అది మీకు ఫుల్ వీడియోలో కావాలంటే కనుక నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఫుల్ వీడియోలో కూడా చేస్తా. మీరు షార్ట్ వీడియోలో చూడాలంటే కనుక షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, ఈ వీడియో ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఇంకా విజ్జు వెళ్ళిన తర్వాత నేను పప్పు నానబెట్టేశాను. నేను రెండు రకాల పప్పులు నానబెడతాను. ఒక పసుపు కందిపప్పు ఉంటుంది అది, అండ్ అది మైసూర్ కందిపప్పు అంటారు కదా, అది కూడా నానబెడతాను. ఇంకా వేడి నీళ్ళు కాచేసి వేడి నీళ్ళు అయితే నేను ఇలాగా ప్లాస్కోలో వేసేసి పెట్టుకుంటాను అనమాట. ఇది ఈవినింగ్ వరకు మాకు వస్తూ ఉంటాయి. మధ్యలో అయిపోతే వేడి నీళ్ళు కాసి పోస్తూ ఉంటాను. ఇంకా అన్నం కూడా రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇంకా పప్పు ఉడికిపోయింది. పప్పు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నేను ఈరోజైతే పప్పు తెలగపిండి కర్రీ వండుతున్నాను అనమాట. ఈరోజు ఇది మొన్న వండినప్పుడు నాకు చాలా బాగా వచ్చింది. ఈసారి కొంచెం పప్పులో కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. అలాగే నేను డైరెక్ట్ ఉడికించి చేయడం వల్ల మొన్న పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈసారి అయితే కనుక నేను కుక్కర్ పెట్టేసాను. ఒక విజిల్ వస్తే పెద్ద ఉడకదు కదా అనుకున్నాను, కానీ ఒక్క విజిల్కి ఉడికిపోయింది. కట్టేసిన తర్వాత చూస్తే బాగా ఉడికిపోయింది. ఇంకా తెలగపిండి మరి తెలగపిండి వండాలనుకున్నాను కదా, ఇంకా ఒక ప్యాకెట్ తెలగపిండి అయితే వేసేసి కలిపేశాను. తర్వాత దీన్ని అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఉడికిపోయిన తర్వాత దీన్ని ఇంకా కాకపోతే మనం కందిపప్పు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే మనకి ఈ పప్పు తెలగపిండి కర్రీ పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే ఏం మారదు, కానీ కొంచెం ముద్ద ముద్దగా ఉంది. ఈసారి కొంచెం ఫ్లాప్ అయిందనమాట ఈ కర్రీ. పోన్లే ఏం చేస్తాం, ఇంకా చేసిన తర్వాత తినాలి కదా, టేస్ట్కి ఏమీ అయితే ప్రాబ్లం ఉండదు, కానీ కానీ ముద్ద ముద్దగా ఉందనమాట. ఇంకా తాలింపుకి తెలుసు కదా, ఇలాగ గానుగ నూనె, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువే దంచి వేస్తాను నేను. ఇవి వేసిన తర్వాత ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి పప్పు తెలగపిండి కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ హెల్దీ కర్రీ అని చెప్పొచ్చు. పప్పు తెలగపిండి, తెలగపిండి మనకి చాలా హెల్దీ అండి. తెలగపిండి అంటే తెలుసు కదా, నువ్వులు ఆడినప్పుడు వచ్చే పిప్పు, దాన్నే తెలగపిండి అంటారు. దాన్ని వండుకుని తినడం వల్ల చాలా హెల్దీ. నూనె ఎంత హెల్దీయో ఇది కూడా అంతే హెల్దీ అంట. ఇంక ఈరోజు అయితే నేను గుంత పునుగులు కూడా వేసాను మధ్యాహ్నం స్నాక్స్కి. శశాంక్ అయితే అన్నం తినిపించాను మధ్యాహ్నం. తర్వాత మా మధ్యాహ్నం స్నాక్స్ కింద ఇలా గుంత పునుకులు వేసాను. అది కూడా షార్ట్స్కి వీడియోకే చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.